A four C all for Christ. మనుషుల మెప్పు కోసం ప్రయత్నిస్తే నీ జీవితమే నటనగా మారిపోతుంది. దేవుని మెప్పు కోసం జీవిస్తే యథార్థతే నీ సొంతమవుతుంది. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మనుషులు బాధపడతారేమో అని, ఏమైనా అనుకుంటారేమోనని వారిని మెప్పించడానికి, వారిని సంతోషపెట్టడానికి అన్యాచారాలను అవలంబిస్తున్న వారి బుద్ధిని మార్చండి దేవా. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అన్న మీ వాక్యాన్ని అనుసరించి మనుషులు మమ్మల్ని దూరం పెడతారేమో, మాకు ఏ విషయంలోనూ సహాయం చేయరేమో అనే భయాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా మీ మీద ఆధారపడి మనుషులకు ఇష్టమైనట్టుగా మనుషుల కొరకు కాక మీకు ఇష్టమైనట్టుగా మీ కొరకు జీవించే దృఢమైన విశ్వాసం మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, మీకు ఇష్టంగా జీవిస్తే మాకు ఇష్టమైనవన్నీ అనుగ్రహించే దేవుడని మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.